హరి ఓం శ్రీ గురుభ్యో నమః. Jai Hindu టీవీ ప్రేక్షకులకు నమస్కారం. వారఫలాల కార్యక్రమానికి స్వాగతం. ది ఇరవై ఎనిమిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి నాలుగు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు మేషరాశి వారి యొక్క వారఫలాల గురించి మనం తెలుసుకుందాం. ఇక మేషరాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు చూసుకున్నట్లయితే తృతీయంలో బృహస్పతి, పంచమ శుక్రకేతులు, షష్టమ రవిబుధులు, సప్తమ కుజుడు, అష్టమ చంద్రుడు, లాభస్థిత రాహు, ద్వాదశలో శనైశ్వరుని సంచారం. ఇక మేషరాశి వారికి ఈ వారంలో ప్రయత్నపూర్వకంగా ప్రతి పనిలో చక్కటి విజయాలు సాధించుకునే వారంగానే చెప్పుకోవచ్చు. మనోధైర్యం పెరుగుతుంది. ఏలినాటి శని ప్రభావంలో ఉండేటువంటి మేషరాశి వారికి దీర్ఘకాలికంగా ఇబ్బంది పెట్టేటువంటి సమస్యల రీత్యా ఉపశమనాన్ని పొందే వారంగా చెప్పుకోవచ్చు. సప్తమ కుజుని సంచారం వల్ల ఖర్చు స్థానం పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితులు కొంత ఒత్తిడిని గురి చేసేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. అయినప్పటికీ ఈ మేషరాశి వారికి తృతీయ బృహస్పతి సంచారం వల్ల దైవిక బలంతో ప్రతి పనిని సాధించుకునేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. పంచమ శుక్రకేతులు సంచారం వల్ల ఈ వారంలో శుభమూలకమైన ఖర్చు స్థానం పెరుగుతుంది. కుటుంబ విషయాల్లో సహాయ సహకారాలు లభిస్తాయి. మనోధైర్యంతో ముందుకెళ్లే వారంగా చెప్పుకోవచ్చు. మేషరాశి వారికి ఆత్మవిశ్వాసంతో ప్రతి సమస్యను అధిగమించి విజయాలు సాధించుకుంటారు. షష్టమ రవిబుధుల సంచారం వల్ల రాజకీయ రంగాల్లో ఉండేవారికి ప్రోత్సాహకరంగా ఉంది. ద్వాదశ శని అర్ తృతీయ బృహస్పతి యొక్క సంచారం వల్ల ఇక వృత్తి వ్యాపారాల్లో వ్యాపార మార్పులు, ఇన్వెస్ట్మెంట్స్, నూతన పెట్టుబడులు పెట్టుకునేవారు కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళండి. లాభస్థితిలో ఉండే రాహు సంచారం వల్ల అనవసర ఖర్చులు అనేది మేషరాశి వారికి తగ్గుతాయి. సప్తమ కుజుని సంచారం వల్ల ఆకస్మికమైనటువంటి ఖర్చు పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అష్టమ చంద్రుడు, తృతీయ బృహస్పతి విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంది. ఇక విద్యా విషయాల్లో ఫోకస్ అనేది పెంచుకునేటువంటి ప్రయత్నాలు చేస్తారు. పట్టుదల, ఆలోచన విషయాల్లో కొంత సానుకూలమైనటువంటి పరిస్థితులు గోచరిస్తాయి. మధ్యవర్తుల నుంచి సహాయ సహకారాలు లభించే వారంగా చెప్పుకోవచ్చు. వృత్తిపరమైన విషయాల్లో ఇన్వెస్ట్మెంట్స్, పెట్టుబడులకు కొంత సమయాన్ని తీసుకోండి. పార్ట్నర్షిప్, మధ్యవర్తుల విషయాల్లో కొంత సానుకూలంగా ముందుకెళ్లే వారంగా చెప్పుకోవచ్చు. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. దైవిక బలంతో పుణ్యక్షేత్ర దర్శనాలు, దైవిక కార్యాచరణ వల్ల ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకుంటారు మేషరాశి వారు. ఇక ఈ రాశి వారికి విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయత్నాల వారికి లాభించేటువంటి వారంగానే చెప్పుకోవచ్చు. పంచమ శుక్రకేతుల సంచారం వల్ల కుటుంబ విషయాల్లో ఉన్న అనిశ్చిత ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో వాటి రీత్యా ఒక పరిష్కార మార్గంగా ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ముఖ్యంగా దీర్ఘకాలిక అనారోగ్య సూచనలు, మరి జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య విషయాలు, కొంత సంతాన విషయంలో ఒత్తిడి కానీ, కుటుంబ విషయాల్లో, ఆర్థిక లావాదేవీల విషయాల్లో రుణబాధల నుంచి ఒత్తిడి నుంచి కానీ ఉపశమనాన్ని పొందే వారంగా చెప్పుకోవచ్చు. మరి మేషరాశి వారి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకున్నట్లయితే ఏలినాటి శని ప్రభావంలో ఉండేటువంటి మేషరాశి వారు ఈ వారంలో చక్కగా ఆంజనేయ స్వామి వారికి మన్యుసూక్త పారాయణ మీరు చేయించుకోండి. లేదు ఈ వారంలో చక్కగా దుర్గా అమ్మవారి యొక్క దర్శనాన్ని చండి దుర్గా సప్తశతి లేదా దుర్గా సప్తశ్లోకి మీరు రోజు చదువుకోండి. అమ్మవారి యొక్క నామాన్ని మీరు స్మరణ చేసుకోవటం వల్ల ఈ వారంలో ప్రతి పనిలో కూడా చక్కటి విజయాలు సాధించుకుంటారు మేషరాశి వారు. కాబట్టి ఈ వారంలో మేషరాశి వారు ఓం శ్రీ దుర్గాయై నమః అనే నామాన్ని స్మరణ చేసుకోవటం శుభప్రదమైన ఫలితాలను ఇస్తుందని మనం చెప్పుకోవచ్చు.